హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించిన జనరల్ నాలెడ్జ్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. Dsc GKకి సంబంధించి ఇది సెకండ్ వీడియో అండి. సో ఇందులో ట్వంటీ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. ఈ బిట్స్ అన్నీ కూడా డిఎస్సికి యూజ్ అవుతాయి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ చేసినట్లయితే కనుక తప్పకుండా ఒకసారి ప్లేలిస్ట్ అన్నీ కూడా చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే చాలా ఉన్నాయి మన ఛానల్లో. సో ప్లేలిస్ట్ అన్నీ ఒకసారి చూడండి. ప్రీవియస్ డిఎస్సి అంటే టూ థౌజండ్ ఎయిటీన్ డిఎస్సికి సంబంధించినటువంటి పేపర్స్ కూడా, అప్పుడు వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ కూడా అప్లోడ్ చేశానండి. జీకే పేపర్సు, నెక్స్ట్ కంటెంట్కి సంబంధించిన వీడియోసు, పిఐ వీడియోసు. సో అవన్నీ కూడా ఒకసారి విజిట్ చేసి మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, బ్యాటరీలలో ఉపయోగించే ఆమ్లం ఏది? ఆప్షన్ వన్ నైట్రిక్ ఆమ్లం, ఆప్షన్ టూ అసిటిక్ ఆమ్లం, ఆప్షన్ త్రీ హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఆప్షన్ ఫోర్ సల్ఫ్యూరిక్ ఆమ్లం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సల్ఫ్యూరిక్ ఆమ్లం. నెక్స్ట్ వన్, సింధు ప్రజలు ఆరాధించిన వృక్షం ఏది? ఆప్షన్ వన్ వేప వృక్షం, ఆప్షన్ టూ మర్రి వృక్షం, ఆప్షన్ త్రీ రావి వృక్షం, ఆప్షన్ ఫోర్ ఆలివ్ వృక్షం. సింధు ప్రజలు ఆరాధించినటువంటి వృక్షం ఆప్షన్ త్రీ రావి వృక్షం. నెక్స్ట్ వన్, రవీంద్రనాథ్ ఠాగూర్ను గురుదేవ్ అని ప్రథమంగా సంబోధించినది ఎవరు? Option one Jawaharlal Nehru, option two Mahatma Gandhi, option three Balagangadhar Tilak, option four Ishwarchandra Vidyasagar. Answer option two Mahatma Gandhi. So Mahatma గాంధీకి మహాత్మా అనేటువంటి టైటిల్ ఇచ్చినది రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి గురుదేవ్ అనే టైటిల్ ఇచ్చినది మహాత్మా గాంధీ. నెక్స్ట్ వన్, అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? Option one June seventeen, option two July eleven, option three December ten, option four June five. Answer option four June five. Next one, Suez కాలువ క్రింది ఏ ప్రదేశాలను కలుపుతుంది? Option one Asia Pacific, option two ఎర్ర సముద్రం మధ్యధరా సముద్రం, ఆప్షన్ త్రీ ఎర్ర సముద్రం ఆసియా, ఆప్షన్ ఫోర్ ఐరోపా మధ్యధరా సముద్రం. ఆన్సర్ ఆప్షన్ టూ ఎర్ర సముద్రం మరియు మధ్యధరా సముద్రాన్ని సూయజ్ కాలువ అనేది కలుపుతుంది.
నెక్స్ట్ వన్, మన దేశంలో అల్యూమినియం ఖనిజం ఎక్కువగా ఏ రాష్ట్రం నుండి లభిస్తుంది? Option one Madhya Pradesh, option two Rajasthan, option three Andhra Pradesh, option four Gujarat. Answer option one Madhya Pradesh. Next one, ఇది పుష్కలంగా ఉన్నందువల్ల సౌరశక్తి యొక్క వికిరణం యొక్క శోషణం వాతావరణ దిగువ పొరల్లో అధికంగా ఉంటుంది. Option one carbon dioxide, option two oxygen, option three నీటి ఆవిరి, ఆప్షన్ ఫోర్ మృత్తిక. ఆన్సర్ ఆప్షన్ త్రీ నీటి ఆవిరి. నెక్స్ట్ వన్, మొఘల్ చక్రవర్తుల్లో ప్రముఖ చిత్రకారుడు ఎవరు? Option one Akbar, option two Babur, option three Shahjahan, option four Jahangir. Answer option four Jahangir. Next one, ఐక్యరాజ్య సమితి ప్రథమ అధ్యక్షుడు ఎవరు? Option one U Thant, option two Trygve Lie, option three Dag Hammarskjold, option four Boutros Ghali. Answer option two Trygve Lie. Next one, రాష్ట్ర ఎన్నికల కమిషన్ గురించి చెప్పే నిబంధన ఏది? Option one two forty three K, option two three twenty one K, option three three twenty three K, option four three forty three K. Answer option one two forty three K అనేది రాష్ట్ర ఎన్నికల కమిషన్ గురించి తెలుపుతుంది. వన్, ఇండియాలో తొలి పోస్టాఫీస్ ఏటీఎం ఎక్కడ ప్రారంభించారు? Option one Hyderabad, option two Chennai, option three New Delhi, option four Kanpur. Answer option two Chennai. Next one, National Institute of Disaster Management ఎక్కడ ఉంది? Option one Calcutta, option two Cochin, option three Hyderabad, option four New Delhi. Answer option four New Delhi. Next one, Lok Sabha మొదటి డిప్యూటీ స్పీకర్ అనంతశయనం అయ్యంగార్ కాగా రాజ్యసభ మొదటి డిప్యూటీ చైర్మన్ ఎవరు? Option one G V Mavalankar, option two V S Ramadevi, option three S V Krishnamurthy, option four Shano Devi. Rajya Sabha మొదటి డిప్యూటీ చైర్మన్ Option three S V Krishnamurthy. Next one, Dada Saheb Phalke పురస్కారాన్ని పొందిన తొలి వ్యక్తి ఎవరు? Option one B N Sarkar, option two Prithviraj Kapoor, option three Devika Rani Roerich, option four Kanan Devi. Answer option three Devika Rani Roerich. Next one, తేయాకు తోటలకు ప్రసిద్ధిగాంచిన డార్జిలింగ్ క్రింది ఏ రాష్ట్రంలో కలదు? ఆప్షన్ వన్ పశ్చిమ Bengal, option two Sikkim, option three Assam, option four Karnataka. Answer option one Paschim Bengal. Next one, భూమి ఉపరితలంపై ఉష్ణోగ్రత విస్తరణను మానచిత్రంపై వీటి సహాయంతో చూపుతారు. ఆప్షన్ వన్ సమభార రేఖలు, ఆప్షన్ టూ సమవర్షపాత రేఖలు, ఆప్షన్ త్రీ సమలవనీయత రేఖలు, ఆప్షన్ ఫోర్ సమోష్ణోగ్రత రేఖలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సమోష్ణోగ్రత రేఖలు. Next one, Manchester of South India అని ఏ నగరానికి పేరు? Option one Bengaluru, option two Madurai, option two Coimbatore, option four Cochin. Answer option three Coimbatore. Next one, సౌర కుటుంబంలో ఎక్కువ ఉపగ్రహాలు గల గ్రహమేది? ఆప్షన్ వన్ శుక్రుడు, ఆప్షన్ టూ గురుడు, ఆప్షన్ త్రీ బుధుడు, ఆప్షన్ ఫోర్ శని. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శని. శని గ్రహానికి ఎక్కువ ఉపగ్రహాలు అనేవి ఉన్నాయి. సో శని గ్రహం తరువాత దేనికి ఎక్కువ ఉపగ్రహాలు ఉన్నాయి అంటే గురుడు. నెక్స్ట్ వన్, పారిశ్రామిక విప్లవం ఏ దేశంలో ప్రారంభమయ్యింది? Option one America, option two France, option three Japan, option four England. Answer option four England. Next one, స్వరాజ్యం నా జన్మ హక్కు అని చాటినది ఎవరు? Option one Gandhiji, option two Nehru, option three Tilak, option four Gokhale. Answer option three Balagangadhar Tilak. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.